అన్ని దానాలలోకెల్లా అన్నదానం చాలా గొప్పది. కడుపు నిండిన వాళ్ళు ఖచ్చితంగా దీవిస్తారు. మొన్న ఆదివారం amavasya వచ్చింది కదా, అది పితృదేవతలకు సంబంధించిందని చెప్పి నేను ఒక వీడియో చేశాను. దానికి మంచి రెస్పాన్స్ వచ్చింది. ఆ రోజైతే మేము అన్నదానం చేస్తున్నాము. ముందు రోజే చెప్పి అడ్వాన్స్ ఇచ్చేసాము. ఇంకా మేము వెళ్ళేసరికి అయితే వాళ్ళు రెడీ చేశారు. మా మామయ్య గారి దగ్గరుండి కట్టించారనమాట. ఇంకా మేము దాంట్లో ఒక అరటిపండు, వాటర్ ప్యాకెట్ కూడా యాడ్ చేసాము. మేము ఇచ్చేదైతే ఒక సింగిల్ పర్సన్కి సరిపోతుంది. రైసు, పప్పు, సాంబారు, కర్రీ, ఫ్రై, పెరుగు, అరటిపండు, మంచినీళ్ళు, ఇంకా ఇవన్నీ ఇచ్చాము. మనం ఇలా ఇచ్చేటప్పుడు అయితే మన పూర్వీకుల్ని మనసులో స్మరించుకోవాలంట. మా వంతు మేము చేయగలిగాము, ఇంకా మేము బాగా చేయగలిగేటట్టు చూడండి అని చెప్పి వెళ్ళే ముందు అయితే మా అత్తయ్య గారు చెప్పారు. ఇంకా లాస్ట్లో మేము పంచుతుంటే ఒకళ్ళు బండి మీద వచ్చి అడిగి మరీ తీసుకున్నారు. సరే అని చెప్పి ఆకలితో ఉన్న వాళ్ళు ఎవరు తిన్నా మనకి మంచిదే. తర్వాత మేము చేసిన ఫుడ్ని మేము తినే ముందు అయితే కాకులకి పెట్టడానికి వెళ్ళాము. ఇక్కడ కాకులు ఏమీ లేవు. సరే అని చెప్పి అక్కడ గట్టు మీద పెట్టేశాము. ఇంకా మా ఇంటి దగ్గర ఒక డాగ్ ఉంటే అది వచ్చిందనమాట. ఈ డాగ్ పుట్టినప్పటి నుంచి నేను దానికి అన్నం పెడుతూ ఉన్నాను. ఇది 2020 డిసెంబర్లో పుట్టింది. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా చూసేవాళ్ళు ఒకసారి ఛానల్ని విజిట్ చేయండి.